Actor Suma కొడుకు హీరోగా బబుల్ గమ్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు. తన సినిమా ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి తన మీద ఎన్నో నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి అంటూ ఆయన ఎమోషనల్ స్పీచ్ ఇచ్చారు. కొడుకు మాటలకి యాంకర్ సుమ కన్నీరు పెట్టుకున్నారు. ఈ ఎమోషనల్ వీడియో మీరందరూ కూడా చూసేయండి.
నేను చాలాసార్లు విన్నాను, చూశాను, నా వెనకాల మాట్లాడడం చూశాను, చాలా చదివాను. అరే వీడు హీరోనా, అరే వీడు కర్ర, ఈడేంటి మస్తు కర్రగా ఉన్నాడు, ఈడు హీరో ఏంటి, ఈడు హీరో ముఖం కాదు, బొక్క, ఈడు వేస్ట్, హీరో మెటీరియల్ కాదు. నేను ఇలానే పుట్టా, ఇలానే ఉంటా. ఒక మనిషికి నలుపు తెలుపు అందం కాదు బ్రదర్, ఒక మనిషి సక్సెస్ డిసైడ్ చేసేది ఆ మనిషి hard work, talent and discipline మాత్రమే డిసైడ్ చేస్తాయి. మనందరి నసీబుల్లో ఏం రాసి పెట్టిందో ఎవ్వడికి తెలియదు, కానీ నచ్చినట్టు మార్చుకుంటాం, కావాల్సింది లాక్కొని తెచ్చుకుంటాం. అది ఇజ్జతైనా ఔకాదైనా. ఓ రోజు వస్తుంది, వద్దనుకున్నా వినబడతా, చెవులు మూసుకున్నా వినబడతా. December 29 రాసి పెట్టుకోండి, థియేటర్స్కి వచ్చేసేయండి. మా అందరి క్యారెక్టర్స్ చూడండి, ఆదిగాడి లవ్ని చూడండి, ఆదిగాడి ఫైట్ ఫర్ రెస్పెక్ట్ని చూడండి. So
Thank you for watching the video. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.